Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఇప్పుడు మనం వరంగల్లోని the best tourist place Khila Warangal వెళ్తున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవేంటో తెలుసా అండి? కాకతీయుల కోటకు వెళ్ళాలంటే కనుక అప్పట్లో ఏంటంటే ఇట్లాంటి ఏడు దాటాలండి. ఏడు రక్షణ కోటలు దాటితే కానీ కాకతీయుల యొక్క కోటను సమీపించలేమండి. ఇప్పుడు మనం చూస్తున్నది అదేనండి. మీరేం చేస్తారు అంటే కనుక ఇక్కడికి మీకు వెహికల్ ఉంటే ఓకేనండి. సర్వీస్ ఆటోలో రావాలి అంటే కనుక అండర్ బ్రిడ్జ్ అంటారు, పోస్ట్ ఆఫీస్ సెంటర్ అంటారు. అక్కడి నుంచి చక్కగా మీరు ఇక్కడికి వచ్చేయచ్చండి. వచ్చేటప్పుడు ఆటో వాళ్ళకి ఏం చెప్తారంటే వాళ్ళు మధ్య కోట, తూర్పు కోట, ఫస్ట్ కోట, పడమర కోట అంటారు. అవన్నీ మీరు ఏం ఆలోచించొద్దు, మమ్మల్ని ఏకశిలా పార్క్ దగ్గర దించమని చెప్పండి, అంతే, ఇంకేం వద్దు ఇంకనమాట. సో చూస్తున్నారు కదండి, చక్కగా నేనైతే సర్వీస్ ఆటో ఎక్కేసేసి ఇదిగోండి ఇక్కడేనండి, అది పోస్ట్ ఆఫీస్ సెంటర్ అంటారు కదా, ఇదేనండి. అక్కడి నుంచి నేను సర్వీస్ ఆటోలో ఈ ఏకశిలా పార్క్ దగ్గరికి వచ్చేసాను. వెళ్తాం వెళ్ళటమే మీరు ఏం చేస్తారంటే చక్కగా ముందు పార్క్లోకి వెళ్ళిపోండి. చక్కగా పార్క్ కూడా టెన్ రూపీస్ అండి, ఎదురుగానే ఉంటుంది. దీని తర్వాత మనం అక్కడి కోటలోకి వెళ్దాం. సో చూస్తున్నారు కదా అది. ఏమండి ఈ పార్క్ అంతా చూస్తూ ఉండండి. khila Warangal వచ్చి రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్లు అండి, జస్ట్ హనుమకొండ నుంచి పన్నెండు కిలోమీటర్లు అండి. సో పార్క్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయారు అనుకోండి. ఇక్కడ చక్కగా అలాంటి గుర్రాలు ఎక్కచ్చు, బోటింగ్ కూడా ఉందండి. మనిషికి సిక్స్టీ రూపీస్ తీసుకుంటారు. పార్క్ లోపలైతే మాత్రం రాత్రిపూట అద్భుతంగా ఉంటుందండి. చూడండి, అదే గుండుకొలను అంటారండి. ఈ గుండుకొలను దగ్గర నుంచి చూస్తే మీకు దాన్ని ఏంటంటే ఏకశిలా గుట్ట లేదా ఒంటికొండ అంటారండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే పైకి వెళ్ళి చూసారనుకోండి, చక్కగా ఈ చుట్టూ అంతా కనపడుద్ది. అప్పట్లో ఈ కాకతీయ రాజులు ఏం చేశారు అంటే కనుకండి, ఆ పైనుంచి చూస్తే తన సామ్రాజ్యం అంతా కనపడే విధంగా ఇక్కడ ఏకశిలా గుట్ట నిర్మించారండి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే చక్కగా పార్క్ నుంచి బయటకు వచ్చారనుకోండి, దాని ఎదురుగానే ఉంటుంది. చూపించా కదా నేను, దాని ఎదురుగానే ఉన్నదే స్వయంభూ లింగేశ్వర స్వామి దేవాలయం ఉందండి. ఏమండి ఈ కోట ఈ కోటలోనే ఉంటుందండి దేవాలయం. సహజంగా ఏంటంటే కాకతీయులు కూడా ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇక్కడే నివసించారని, వాళ్ళు భూగర్భంలో నివాస ప్రాంతాలు ఉన్నాయని, సో అక్కడ నివసించి ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ ఆలయంలాగా చుట్టూ నిర్మించి మొత్తం అంతా నిర్మించారని చెప్పి చెప్తారండి. ఆ భూగర్భంలో ఉన్న ఆవాసాలు అయితే ఏమి ఇంతవరకు ఎవరు కనుక్కోలేకపోయారు. లోపల ఎంట్రన్స్ టికెట్ ఉంటుందండి, ట్వంటీ ఫైవ్ రూపీస్. లోపలికి వెళ్ళారనుకోండి అద్భుతంగా ఉంటుందండి. ఏమండి ఇక్కడ శిల్ప సంపద కానీ అసలు చూస్తుంటే ఎలా అనిపిస్తుందో తెలుసా, అసలు ఎలా పగలగొట్టగలగారా ఇదంతా కూడా అనిపిస్తుందండి. కేవలం ఇప్పుడు అవశేషాలే ఉన్నాయండి అక్కడ, ఆ పగిలిపోయినవి అన్నీ కూడా. కానీ వీళ్ళు ఏం చేశారంటేనండి, కాకతీయుల తోరణం ఉంటాయి కదా, నాలుగు వైపులా నాలుగు తోరణాలు ఉన్నాయండి. తోరణాలు మాత్రం ఏమీ చేయలేదండి. ఎందుకు చేయలేదు ఈ తోరణాలని అంటే కనుక, బహుశా నేను అనుకోవటం ఏంటంటే కనుక ఈ ఆలయంలో అంటే ఈ కాకతీయుల తోరణంలో ఏంటంటేనండి అసలు దేవుడు బొమ్మలు లేవు. సో దేవుడు బొమ్మలు లేవు, ఇదేదో కట్టారులే అనుకుని వదిలేసి ఉంటారు. నిజానికి ఏంటంటే మీరు బాగా గమనిస్తే కనుక ఈ కాకతీయుల కీర్తి తోరణాలు అంటే పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు కదా, నాలుగు వైపులా నాలుగు అని చెప్పాను కదండి. వీటి మీదండి పైన ఇరువైపులా రెండు హంసలు ఉంటాయండి, మీరు బాగా గమనించండి. హంస కింద ఇరువైపులా కుబేరులు ఉంటారు. అట్లాగంటే కింద మొసలి ఉంటుందండి. ఇంకా ఏంటంటే కనుక ఈ తోరణంలోనే ఏంటంటే వజ్ర వైఢూర్యాలు ఇలా చాలా చెక్కు ఉంటాయండి. ఏమంటే కాకతీయుల సంపదకి చిహ్నం అండి ఈ తోరణాలు. అలాగే సప్త మాతృకలు కూడా ఇక్కడ చూడొచ్చు. మీరు వెళ్ళినప్పుడు ఏంటంటే చక్కగా ఇక్కడ ఆగి దగ్గరగా నేను చెప్పినవన్నీ మీరు గమనించండి. అట్లాగే ఏంటంటే ఈ తోరణాల్లో చేపలు, ఈ అలాగే ముసళ్ళు కూడా కనపడతాయి. అంటే అప్పుడు కాలంలో ఏంటంటే నా బహుశా నేను అనుకోవటం ఈ చుట్టుపక్కల అంతా కూడా చెరువులు అవన్నీ ఉండేవి, చేపల సంపద సమృద్ధిగా ఉండేదని. ఇక్కడ ఈశ్వరుడు ఆలయము, నంది కూడా మీరు చూడొచ్చండి. మీరు లింగేశ్వర స్వామి అంటారు. ఏమంటే ఈ కోట మీద ఎన్నిసార్లు దాడులు చేశారో తెలుసా అండి? పది పదకొండు సార్లు దాడి చేశారండి. అన్నిట్లో కూడా ప్రతాపరుద్రుడే గెలిచాడు. ఢిల్లీ సుల్తాన్ దండయాత్ర చేసినప్పుడు మూడోసారి ఏమైందంటే ఐక్యమత్యం లేకపోవటం వల్ల తెలిసిందే మన సంగతి, వాటి వల్లండి అసలు దానివల్లే అతను చిక్కు చిక్కుపోవాల్సి వచ్చింది. ప్లస్ దానికి తోడు ఏంటంటే వాళ్ళు ప్రతాపరుద్రుడిని ఇచ్చేయటానికి ఏం చేశారంటే ప్రజల్ని హింసించడం ఇట్లాంటివన్నీ కూడా చేశారండి. దాంతో ప్రతాపరుద్రుడు ఏం చేశాడు అంటే కనుక లొంగిపోయాడండి. అతను మళ్ళీ ఢిల్లీకి తరలించే సమయంలో నర్మదా నది దగ్గర ఆత్మాహుతి చేస్తున్నాడండి. నిజంగా ఎంత గొప్ప చరిత్ర అండి. కేవలం ఐకమత్యం లేకపోవటం వల్ల, ఈర్ష, అసూయ, ద్వేషాల వల్ల మనం ఎంత నష్టపోతున్నామో ఈ కోటలు చూస్తుంటే, ఈ యొక్క అవశేషాలు చూస్తుంటే ఆహా, మనం మన మళ్ళ మన వల్ల మనం మనమే తనుకు మనం మనమే చేసుకుంటున్నామేమో. చూశారు కదా ఎంత అనైక్యత, ఎంత దారుణం అండి ఇది. అయిన వాళ్ళని మన అనుకునే వాళ్ళని మోసం చేస్తే జరిగేది ప్రతి దగ్గర, ప్రతి టూరిస్ట్ ప్లేస్ దగ్గర నాకు అదే కనపడొద్దండి. ఆ తర్వాత ఏమండి ఈ ఓరుగల్లు కోటనండి పదకొండు వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ప్రారంభించారండి గణపతి దేవుడు. ఆ తర్వాత ఎవరు, ఆయన కుమార్తె రాణి రుద్రమదేవి పూర్తి చేశారండి. సీతారాములు కానీ ఆంజనేయ స్వామి కానీ అలా చక్కగా చాలా చాలా ఉన్నాయి. మీరు చాలా నిదానంగా మీరు గమనించండి. అట్లాగే ఏంటంటే ప్రతాపరుద్రుడు ఎవరు అని చెప్పి మీకు అనుమానం రావచ్చు కదా. ప్రతాపరుద్రుడు స్వయాన రాణి రుద్రమదేవి పెంచుకున్న కొడుకండి. ఏమండి పన్నెండు వందల తొంభై ఆరు తర్వాత అండి దేవగిరి స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ తుగ్లక్లు ఉన్నారు కదా, సుల్తాన్లు ఉన్నారు కదా, వాళ్ళ కన్ను ఏంటంటే ఆంధ్రదేశం మీద పడిందండి. అపారమైన సంపద, శిల్పకళ, అసలు అంత మత్స్య సంపద ఒక్కటని కాదండి, అన్ని రకాలుగా తులతూగుతున్నాయి. ఈ ఆంధ్రదేశం మీద వాళ్ళ కన్ను పడిందండి. అంతే, అసూయ ద్వేషాలతో రగిలిపోయారండి. అట్లా మొదటి ముట్టడి పంతొమ్మిది వందల పదమూడులో, పదమూడు వందల ఇరవై ఒకటిలో, తర్వాత ఉలూమ్ ఖాన్ అండి పదమూడు వందల ఇరవై మూడులో మళ్ళీ దాడికి వచ్చాడు. ఇంకా ఆ తర్వాత తెలిసిందే కదండి మీకు. ఆ తర్వాత కుషామహల్ అంటారు. ఇది బహుశా ఇదంతా అయిపోయిన తర్వాత ఎవరు ఆక్రమించుకున్న తర్వాత వాళ్ళు ఏదో మీటింగ్లకి దానికి పెట్టినట్టున్నారండి. లోపల మీరు వెళ్ళి చూడొచ్చు. పైకైతే ఇప్పుడు ఎలవలేదు, ఇంతకు ముందు ఉండేది. ఆ లోపల ఇక్కడ కూడా అవశేషాలన్నీ కూడా చాలా ఉంటాయి. ట్రావెల్ సిరీస్లో నేను ఏం చేస్తుంటానంటే వరుసగా ఏంటంటే వెయ్యి స్తంభాల టెంపుల్ పొద్దున, జూ పార్క్ మధ్యాహ్నం. ఆ తర్వాత లంచ్ తర్వాత ఏంటంటే ఇక్కడికి వచ్చారనుకోండి, మ్యాక్సిమం టైం స్పేర్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి మీరు చక్కగా ఏంటంటే మళ్ళీ నేను ఇందాక చెప్పాను కదండి, పోస్ట్ ఆఫీస్ సెంటరు లేదంటే కనుక అండర్ బ్రిడ్జి అంటారు, అక్కడికి సర్వీస్ ఆటోలో వెళ్ళొచ్చు. ఏమంటే కారు ఇవన్నీ ఉన్నాయి అనుకోండి వేరే విషయం అండి, అది వేరే విషయం. ఆటో కూడా మొత్తం కూడా మాట్లాడుకోవచ్చు, అది వేరే విషయం. సో మీరు సర్వీస్ ఆటోలో వస్తే కనుక అండర్ బ్రిడ్జ్ దగ్గరికి ఏదైనా ఆటో పట్టుకొని వచ్చి ఇక్కడి నుంచి మీరు చక్కగా ఏంటంటే మీరు భద్రకాళి టెంపుల్ వెళ్ళొచ్చండి. భద్రకాళి టెంపుల్ రాత్రిపూట అద్భుతంగా ఉంటుందండి. మీకు కరెక్ట్గా మీకు చెప్తున్న అర్థమైంది. వెయ్యి స్తంభాల గుడి, తర్వాత జూ పార్కు, జూ పార్క్ తర్వాత అండర్ బ్రిడ్జి, అండర్ బ్రిడ్జి దగ్గర నుంచి ఈ khila Warangal, khila Warangal నుంచి నెక్స్ట్ ఏంటంటే భద్రకాళి టెంపుల్, నెక్స్ట్ భద్రకాళి టెంపుల్ అండి. మీ జీవీఆర్, thank you.